హలో ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్ని. మరిన్ని మంచి విషయాలతోటి మీ ముందుకు వచ్చాను. వీడియోస్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేసుకోండి, మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు తెలుసుకోబోయే ఈ ఎపిసోడ్లో తెలుసుకోబోయే మంచి విషయం ఏంటంటే మీ పిల్లల గురించి నేను చెప్పబోతున్నాను. ప్రియమైన తల్లిదండ్రులకి ఈ సూచనలన్నీ ఒక్కసారి మీ బ్రెయిన్లో పెట్టుకోండి. మీరు మీ పిల్లల్ని చాలా ప్రేమిస్తారన్న సంగతి అందరికీ తెలుసు. ప్రేమించడం అంటే వారిని గొప్పవారిగా తీర్చి తీర్చిదిద్దడానికే మీ ప్రేమ అన్నది మీకు తెలుసు. అందుకే వాళ్ళకి మంచి మంచి బట్టలు కొంటారు, మంచి మంచి మా వాళ్ళకి ఆట ఆట వస్తువులు కొంటారు, మంచి స్కూల్లో జాయిన్ చేయాలని తపన పడతారు, ఇన్ఫర్మేషన్ సంపాదిస్తారు. మంచి స్కూల్ ఏదన్నది ఎంత ఖర్చు అయినా సరే వెనకాడుకోకుండా దానికి చాలా అప్పు చేసైనా సరే మనం ఇతరులతోటి మన పిల్లలు భవిష్యత్తు బాగుంటే కొన్నాళ్ళు కష్టపడితే చాలు వాళ్ళ జీవితాలు సెటిల్ అవుతాయి అనుకుంటారు. కానీ స్కూల్స్లో నేర్పించినటువంటి విషయం అంటే అన్నీ స్కూల్లోనే నేర్పించేస్తారు అని అనుకోవడం మనం తప్పు. తల్లిదండ్రులుగా మీరు ఈ విషయాలు మీ పిల్లలకి అందిస్తున్నారా లేదా, మీ పిల్లల పట్ల ఇలా ప్రవర్తిస్తున్నారా లేదా చూడండి. మీ పిల్లలు చాలా ప్రేమగా ప్రేమిస్తున్నప్పుడు, చాలా ప్రేమని అందిస్తున్నప్పుడు మీరు వాళ్ళని ఐనాక్స్ కానీ మల్టీ మల్టీప్లెక్స్ అంటే షాపింగ్ కాంప్లెక్స్లు కానీ తీసుకెళ్తారు, పెద్ద పెద్ద రెస్టారెంట్లకి తీసుకెళ్తారు, అంటే సబ్వే కానీ, తర్వాత వేరే మెక్డొనాల్డ్స్ కానీ, వేరే వేరే కేఎఫ్సి రెస్టారెంట్స్ కానీ వీటికి తీసుకెళ్ళి వాళ్ళకి ఆనందాన్ని కలిగించడానికి ప్రయత్నిస్తారు. అయితే మీలో ఎంతమంది వాళ్ళని బుక్ ఎగ్జిబిషన్స్కి, అంటే పుస్తక ప్రదర్శన జరుగుతుంది ప్రతి సంవత్సరం, ఏ సిటీలో అయినా సరే జరుగుతుంది, వాటికి తల్లిదండ్రులు అరే మనం ఈ సెలవుల్లో మనం బుక్ ఎగ్జిబిషన్కి ఎలాగైనా వెళ్ళాలని ఎంతమంది తల్లిదండ్రులు బుక్ ఎగ్జిబిషన్కి తీసుకెళ్తున్నారు? లేదా బుక్ ఎగ్జిబిషన్తో పాటు సైన్స్ ఎగ్జిబిషన్, సైన్స్ ఎగ్జిబిషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చాలామంది తల్లిదండ్రులకు తెలియదు. విహారయాత్రలు తెలుసు, వినోదాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసు, కానీ పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఎక్కడ ఉన్నాయో తెలుసు, కానీ ఇంజనీరింగ్ సం సైన్స్కి సంబంధించిన మంచి మంచి మ్యూజియంస్ కానీ, మంచి ప్లానెటోరియంస్ కానీ, మంచి ఎగ్జిబిషన్ సెంటర్స్ కానీ మన దేశంలో చాలా ఉన్నాయి. సో అలాంటి వాటికి డబ్బు ఖర్చు పెట్టి పిల్లలకి ఇది చూపించాలి, పిల్లలకి విజ్ఞానాన్ని అందించాలి అందించాలని మీలో ఎంతమంది తల్లిదండ్రులు తాపత్రయపడుతున్నారు? ఓకే, ఇది మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. The second point is, మీ పిల్లల్ని ఎప్పుడైనా సరే ఏదైనా ఆర్ఫనేజ్లో అంటే అనాథాశ్రమం ఒకటి ఉంది, అందులో మీలాంటి పిల్లలే మిగతా వాళ్ళు, ఆ పిల్లలు తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు, వాళ్ళతో వెళ్ళి మాట్లాడాలి, వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలి, ఇలా ఉంటాయి ఆర్ఫనేజెస్ ఇలా ఉంటాయని ఎప్పుడైనా చూపించారా లేదా? ఒకసారి ఆలోచించండి. అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి, అక్కడ తల్లిదండ్రులు ఉంటారు. తల్లిదండ్రులు తల్లిదండ్రుల్ని విడిచిపెట్టేస్తారు, చూడలేని పొజిషన్లో తల్లిదండ్రుల్ని ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంచుతారు. అలాంటి ఓల్డ్ ఏజ్ హోమ్లకి ఇప్పుడు అసలు కొరవే లేదు. అలాంటి వాటికి మీరు ఎప్పుడైనా సరే సంవత్సరంలో ఒకసారైనా సరే సర్వీస్ గురించి అని చెప్పి వాళ్ళకి ఏదైనా చూపించడానికి కానీ, అక్కడ ఏం జరుగుతుంది అసలు, ఎలాంటి వారు ఉంటారు, పాపం ఎలా బాధపడతారు అన్నది ఎప్పుడైనా చూపించారా లేదా, అవకాశం తీసుకున్నారా లేదా, ఒకసారి ఆలోచించండి. అలాగే మీ పిల్లలకి మీరు పాకెట్ మనీ ఇస్తారు. పాకెట్ మనీ ఇచ్చిన తర్వాత కొంత రోజుకి ఎంత పాకెట్ మనీ దాచుకోమని చెప్తారు. దానికి మీరు ఎటువంటి గైడెన్స్ ఇస్తున్నారు అంటే అంటే అటువంటి పోగైన డబ్బుల్లో టుడే ఈ రోజునంతా న్యూక్లియర్ ఫ్యామిలీ అయింది. తల్లి తండ్రి పిల్లలు తప్ప మిగతా ఎవరు బాబాయిలు కానీ కుటుంబ సభ్యులు కానీ పెద్ద ఫ్యామిలీ అన్నది మనకు ఉండదు. సో మీ పిల్లల గురించి మీరే పట్టించుకుంటారు కాబట్టి మీరు ఎటువంటి గైడెన్స్ ఇస్తారు? ఆ పోగైన డబ్బులతోటి, ఆ కూడేసిన డబ్బులతోటి ఎలాంటి వస్తువు కొనుక్కోవాలని చెప్తారు? ఎప్పుడైనా మంచి పుస్తకం కొనుక్కోమని చెప్పారా లేదా? ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మంచి పుస్తకం కొనుక్కోవాలి అంటే ఈరోజు స్కూల్లో నామమాత్రం మాత్రమే, నామమాత్రానికే లైబ్రరీస్ ఉన్నాయి. ఏ స్కూల్లో కూడా లైబ్రరీ ఎవరు కానీ లైబ్రరీ తలుపులు తెరిచి లైబ్రరీలో కూర్చోబెట్టి స్కూల్ సబ్జెక్ట్స్ కాకుండా, క్లాస్ సబ్జెక్ట్ కాకుండా మిగతా సబ్జెక్ట్ని ఎవరు చదవడం అట్లేదు, చదవడానికి అవకాశం కల్పించట్లేదు స్కూల్లో. మీరు లక్ష రూపాయలు కట్టండి, యాభై వేలు కట్టండి, పాతిక వేలు కట్టండి, ఎంత ఫీజు కట్టినప్పటికీ కూడా అందులో ఆ లైబ్రరీ అన్నది ఎప్పుడు ఓపెన్ చేయడం జరగదు. ఎందుకంటే ఇంత బిజీ షెడ్యూల్లో వాళ్ళకి లైబ్రరీని ఓపెన్ చేసి పిల్లలు చదివించాలన్నది ఎక్కడా లేదు నైంటీ పర్సెంట్ స్కూల్స్లో. సో మీ పిల్లలకి పాకెట్ మనీ ఇచ్చినప్పుడు ఒక మంచి పుస్తకం కొనుక్కోండి అని మీరు ఎప్పుడైనా సలహా ఇచ్చారా లేదా పాకెట్ మనీతోటి? ఇది మీరు ఆలోచించుకోండి. తర్వాత మీకు తల్లిదండ్రులు ఉంటే, అంటే పిల్లలకి అమ్మమ్మలు కానీ తాతయ్యలు కానీ ఉంటే కనుక వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ మంచి మాటలు మీరు చెప్పలేని మంచి వాళ్ళు చెప్తారు కాబట్టి సంవత్సరంలో ఒక సంవత్సర కాలంలో ఎన్నిసార్లు మీ పెద్దవాళ్ళని మీ పిల్లలు కలవడానికి మీరు ఏర్పాటు చేస్తారు, అది ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పిన అన్ని పాయింట్లు కూడా మీ పిల్లల్ని మంచి బాటలో నడిపించేటటువంటి విషయాలు. మీరు వినోదాన్ని అందించండి, తప్పులేదు. వాళ్ళకి మంచి బట్టలు కొనండి, తప్పులేదు. ఎటువంటి విషయంలోనే జాగ్రత్త తీసుకోండి. కానీ విజ్ఞానాన్ని అందించే విషయంలో నేను చెప్పేవన్నీ కూడా ఉపయోగపడతాయి.
మీ పిల్లలు నిజంగా మీరు ప్రేమిస్తే కనుక విషయాలను ఆలోచించి రేపటి నుంచి అమల్లో పెట్టడానికి ట్రై చేయండి. సో తెలుసుకున్నారు కదా మంచి విషయాలు మీ పిల్లల గురించి. ఇంకా ముందుకెళ్దాం మనం. సరే, మనం మంత్రం జపిద్దాం. చిరునవ్వుని చెదరనివ్వకండి, అవకాశాలను చేజారనివ్వకండి, స్నేహాన్ని వదులుకోకండి, ప్రకృతిని మర్చిపోకండి. చూస్తూనే ఉండండి. మీ చంద్రశేఖర్.